హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది కాల్ చేశారు, సార్ పరిటాలలో ఏ కాలం వస్తే మంచిదని. దయచేసి మొత్తం ఈ వీడియో చూడండి. ఈరోజు టాపిక్ వచ్చేసి పరిటాల. అసలు ఈ పరిటాల ఏంటి ఏంటి ఈ పరిటాలలో ఏమేమి దొరుకుతాయి అనేది నీకు పూర్తి వివరాలు చూపిస్తా. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే పరిటాలలో దొరికిన డైమండ్స్, పరిటాలలో దొరికిన కెంపులు కూడా మీకు చూపిస్తా, ఓకేనా? అంటే కెంపులు కూడా దొరికే ఏరియా అండి ఇది ఒకటే. ఇది వచ్చేసి పరిటాల. ఇది హైదరాబాద్ నుంచి వచ్చే రూట్లో అండి. ఇది ఇది విజయవాడ పోయే రూట్లో, అంటే హైదరాబాద్ నుంచి వచ్చే రూటు విజయవాడ పోయే రూటు ఒకటే అండి. ఇది పరిటాల అంట అనమాట. ఇది పరిటాల ఊరు. ఇది బాగా గమనించండి మీరు ఫస్ట్. ఈ వీడియో పూర్తిగా చూస్తే ఈ వీడియో పూర్తిగా నేను డైమండ్స్ పెట్టాను, పరిటాలలో దొరికిన డైమండ్స్ ఎప్పుడు ఎప్పుడు దొరికాయి కూడా చెప్తాను నేను, ఓకేనా? కొంచెం ముందుకు పోతే ఇవన్నీ ఇదంతా పరిటాల ఊరండి, స్టార్టింగ్ ఊరు అనమాట. ఇది హైదరాబాద్ నుంచి విజయవాడ పోయే రూట్లో మధ్యలో ఉంటుందండి. చూడండి, కొంచెం ముందుకు పోయిన తర్వాత ఇదంతా పరిటాల ఏరియా అండి. ఇదంతా పరిటాల ఏరియా అనమాట. చాలామంది రాగానే స్ట్రీట్కి వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటారండి, అంటే పరిటాల పోయే పొలం దారి అనమాట ఇది. ఫస్ట్ లెఫ్ట్ తీసుకున్న తర్వాత ఇక్కడ సిమెంట్ రోడ్ ఉంటుందన్నమాట. ఆ సిమెంట్ రోడ్ స్ట్రైట్కి వెళ్ళాలి. ఇవన్నీ పరిటాలలో ఇల్లులండి. ఇవన్నీ పొలం దగ్గరలో దగ్గరలో ఉన్న ఇల్లు అనమాట. చూడండి, కొంచెం ముందుకు పోదాం. ముందుకు పోయిన తర్వాత లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇల్లులు ఉంటాయండి. ఇది కొంచెం ఇక్కడి నుంచి పొలం స్టార్ట్ అండి. ఇదంతా పరిటాలలో కొంచెం పొలం స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి. ఈ ఇక్కడి నుంచి మొత్తం పొలాలే అండి. ఈ పొలాల్లో చాలా మందికి డైమండ్స్ దొరికాయి, ఇది మాత్రం నిజమే. చూడండి, ఇదంతా ప్రస్తుతానికి పొలాలు వేసి ఉన్నాయన్నమాట. జొన్న ఏదో వేశారు, జొన్న కంకి ఏదో వేశారనమాట. చాలామంది ఈ చెట్టు కాడికి వచ్చి ఆగి సేద తీరుతారండి, డైమండ్స్ ఏరి రాళ్ళు ఏరి. చూడండి, మొత్తం ప్రస్తుతానికి పొలాలు వేసి ఉన్నాయన్నమాట. ఇదంతా అదే దారి అండి. చూద్దాం, ఇక్కడ చాలామంది ఇక్కడే ఆగి డైమండ్స్ ఏరుతూ ఉంటారండి. అంటే పొలం దున్ని తర్వాత వర్షం వచ్చిన తర్వాత చాలామంది ఏరుతారండి. ఎప్పుడు రావాలో కూడా నేను చెప్తాను. ఇది అమ్మవారి గుడి అండి అక్కడ. ఈ ఇక్కడక్కడ ఉన్న విశేషం ఏంటంటే ఈ పొలాలలో కెంపులు మరియు డైమండ్ డైమండ్స్ దొరుకుతాయండి. అది కూడా పెద్ద డైమండ్ దొరికింది. ఎప్పుడు దొరికింది అనేది ఈ వీడియో చివరిలో చెప్తాను. మొత్తం మొత్తం చూడండి, ఇది అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొంచెం ముందు పోయిన తర్వాత మట్టి రోడ్డు వేశారండి ఇక్కడ. కొంచెం ముందు ముందుకు వెళ్ళిన తర్వాత, అంతకుముందు ఇట్లా లేదు, చాలా చండాలంగా ఉండేది, పోవడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. సో కొందరు గుడి ఉందని గుడి దగ్గర మట్టి రోడ్ వేశారు. ఇదంతా పొలాలే ప్రస్తుతానికి. ఇక్కడ అందరు ఏరడానికి ఎంతోమంది వస్తారండి, చాలా ఊర్ల నుంచి వస్తారు. ఈ చెట్టు కింద వంటలు వండుకుంటూ ఉంటారండి. అక్కడ కూర్చుంటారు ఆ బెంచ్ ఇక్కడ. అవన్నీ రెండు అమ్మవారి గుళ్ళు ఉన్నాయి అక్కడ. సో ఇదంతా ప్రస్తుతానికి పొలాలు ఉన్నాయన్నమాట.
ఇవన్నీ పొలాలే, ఇవన్నీ పొలాలే అండి. ప్రస్తుతానికి పొలాలు. ఇది ఎక్కడ ఇది ఖాళీ అయిపోయిన తర్వాత చాలామంది ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడ నుంచి కొంచెం మనం కొంచెం ముందుకు పోయిన తర్వాత పరిటాల చెరువు ఉంటుందన్నమాట. పరిటాల చెరువు పోతే ఇక్కడ చిన్న చిన్న షాపులు ఉంటాయండి, టిఫిన్ సెంటర్స్ అవి ఇవి ఉంటాయన్నమాట. టిఫిన్ సెంటర్ భోజనం కూడా దొరుకుతుంది. ఎవరైనా దూరం నుంచి వస్తూ ఉంటారు కదా. కొంచెం ముందుకు పోయిన తర్వాత ఏది ఇది చెరువు పోయే రూట్ అండి. చెరువుకు పోయే రూటు కొంచెం ముందుకు పోయిన తర్వాత లెఫ్ట్కి తీసుకోవాలి. మళ్ళీ లెఫ్ట్కి తీసుకున్న తర్వాత ఇది చెరువు రూట్ అండి. ఇది కూడా సిమెంట్ రోడ్డే ఉంటుంది. లెఫ్ట్కి తీసుకొని కొంచెం ముందుకు పోయిన తర్వాత రైట్కి తీసుకోవాలి. అక్కడ సిమెంట్ రోడ్ ఉంది, అంతా పరిటాలే అండి. పరిటాల చెరువు పోయే దారి ఇది. ఇదే ఇదే అండి పరిటాల చెరువు అండి. ప్రస్తుతానికి నీళ్ళు చాలా బాగున్నాయి చూడండి. అక్కడక్కడ చాలామంది ఏరుతూ ఉంటారు అనమాట. అది కూడా చూపిస్తాం మీకు దూరం నుంచి. అగో అక్కడ చూడండి, ఆ ఫోల్ దగ్గర ఏరుతున్నారు. ఎండ బాగుంది. ఇదంతా పరిటాల పొలం, దాని పక్కనే పరిటాల చెరువు అనమాట. ఇదంతా పొలం, పరిటాల పక్కనే చెరువు ఇదనమాట. ఈ చెరువులో కూడా చాలామంది డైమండ్స్ ఏరుతూ ఉంటారండి. కొంచెం ముందుకు పోదాం, ఎవరైనా ఉన్నారో చూద్దాం. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఎవరో లేడీ అనుకుంటా, లేడీసు పాపం ఏరుతున్నారు వాళ్ళు, ఎండలో కష్టపడి ఏరుతున్నారు. ఇగోండి ఎండలో లేడీస్ అనమాట వీళ్ళు ఏరుతున్నారు. ఇదంతా పరిటాల చెరువే. అక్కడ కూడా లాస్ట్లో కూడా ఏరుతున్నారు చూడండి. మొత్తం అన్ని ఫుల్ నీళ్ళు ఉన్నాయి ప్రస్తుతానికి. కొంచెం ముందుకు పోదాం మనం కూడా. అంటే ఎక్కడ దాకా ఏరుతారనేది కూడా చూపిస్తాను నీకు నేను మొత్తం. ఇదంతా పొలమే అండి, పొలమే అండి, పరిటాల పొలం ఇది. కొంచెం ముందుకు పోదాం. ఇక్కడ కూడా ఎవరో బండి మీద ఉన్నారు, వాళ్ళు కూడా ఏరుతున్నారండి. చూద్దాం, అది కూడా ఒక ముగ్గురు నలుగురు ఉన్నారనుకుంటా అక్కడ, నాకు దూరం నుంచి కనబడ్డారు. ఇదంతా పరిటాల పొలం, ఇది పోయే దారి. సో ఇక్కడ పర్సన్ చూడండి, ఒక పర్సన్ ఏరుతున్నాడు అతను కూడా. ఇక్కడ కూడా ఏరుతున్నారండి అందరూ. ఈ బండ్లు ఉన్నాయి చూడండి, ఇక్కడ ఇక్కడ నుంచి వస్తారు పాపం. ఇక్కడ కూడా ఏరుతుంటారు అనమాట. ఇదంతా పరిటాలకు పోయే దారి. అంటే కొంచెం ముందు కూడా మనం వెళ్ళి ఏరొచ్చు. ఇదంతా పరిటాల పొలం ఇదండి. దాని పక్కనే చెరువు ఉంటుందన్నమాట. సో కొంచెం ముందుకు పోయిన తర్వాత ఇదంతా చెరువు ఎండింగ్ వస్తుంది అనమాట. అంటే చెరువు చివరి దాకా వస్తుంది. ఇక్కడ వాటర్ కూడా పడతా ఉంటుంది అనమాట, బోర్ ఉంటుంది. ఇక్కడ కూడా ఏరుతారు కొంచెం, ఈ ఈ ప్లేస్లో కూడా ఏరుతారండి. ఇది పరిటాల పొలం దారి. ఇదేమో చెరువు లాస్ట్ అండి. ఇక్కడికి మొత్తం చూపిస్తుంది ఒకసారి చూడండి. చెరువు ఇక్కడికి లాస్ట్. ఇక్కడ నుంచి చాలామంది కొంచెం ముందు పొలాలు కూడా ఏరుతారండి. కొందరు ఏరరు, కొందరు ఏరుతారు అనమాట. ఎవరు ఎతకని చోట కూడా ఎతుకుతూ ఉంటారు. ఇదంతా పరిటాల పొలము, దీని పక్కనే పరిటాల చెరువు అనమాట. సో ఈ చెరువు దగ్గర చూద్దాం. కొంచెం ముందు చెరువు పక్కన కూడా పొలాలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనం పరిటాల చెరువు చూద్దాం. నిండుగా ఉందండి, ఫుల్ వాటర్తో ఉంది. ఇది ప్రైవేట్ చెరువు అండి. ఇందులో చేపలు ఉంటాయి, ఎవరు పట్టనీయరు అనమాట. వాళ్ళు మాత్రమే పెంచుకుంటూ ఉంటారు వేలం పాట వేసుకొని. ఇదంతా ఫుల్ వాటర్ ఉంది ప్రస్తుతానికి.
చూడండి, ఇప్పుడు ఎప్పుడు రమ్మంటాను చెప్తాను కదా, ఎప్పుడైనా సరే ఇది ఎండిపోయేటప్పుడు రండి, మళ్ళీ వర్షాకాలంలో ఆ పొలంలోకి రండి. ఈ పరిటాల్లో దొరికిన డైమండ్స్ అండి. నేను చివర్లో లాస్ట్ చివరి చెప్తాను కదా, ఈ వీడియోస్ అంతా చూడండి. అతిపెద్ద డైమండ్ ఎప్పుడు దొరికిందంటే మూడు సంవత్సరాల క్రితం దొరికిందండి. ఇవన్నీ పరిటాలో దొరికిన డైమండ్సే. చూడండి, లాస్ట్లో అంటే ఈ సెకండ్ వీడియోలో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ దాంట్లో పెద్ద డైమండ్ అండి, దాదాపు నలభై ఎనిమిది క్యారెట్లు ఉంటుందండి. ఇది చిన్న డైమండ్ ఇప్పుడు మీరు చూసేది. ఇప్పుడు చూడండి, ఇది పెద్ద డైమండ్ అండి. నెక్స్ట్ వచ్చేది పెద్ద డైమండ్ చూడండి, ఎంత పెద్ద డైమండ్ చూడండి, నా ఫార్టీ ఎయిట్ క్యారెట్స్ అండి ఇది. ఇది ఇంటర్నేషనల్ వేలంపాట్లో కూడా వెళ్ళిపోయింది. ఇవన్నీ పరిటాలో దొరికినాయండి. ఇది అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.